25 X
1716.
1716.
क्या काम करते?
అవి మసాలాలు ఉన్నాయి సార్. అవి కాటన్ కనబడేసరికి డౌట్ వచ్చింది.
భాగంగా నిన్న అంటే 21/3/2024 రోజు ఇంటర్ స్టేట్ బార్డర్స్లో ఏర్పాటు చేసినటువంటి check post, SST check post Salura, Kandakurthi కూడా విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఖండేగావ్లో ఉన్నటువంటి చెక్ పోస్ట్ను కూడా సందర్శించడం జరిగింది. భారత ఎన్నికల సంఘం ఎలక్షన్ షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు నాలుగో విడతలో జరుగుతున్నాయి. ఎన్నికల అనౌన్స్మెంట్ కాగానే MCC model code of conduct అనేది అమల్లోకి వస్తుంది. దానిలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ ఆఫీసర్ పార్లమెంట్ నిజామాబాద్ నియోజకవర్గం గారి ఆదేశాల మేరకు బోధన్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో మొత్తం నాలుగు ఎస్ఎస్టీ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మూడు సాలూరా, కందకుర్తి, ఖండేవాడ్ inter state border SST check పోస్టులు, వాళ్ళతో పాటుగా అక్కడ ఎక్సైజ్ అండ్ ఆర్టీఓ చెక్ పోస్టులు కూడా కొన్ని ప్రదేశాల్లో ఉన్నాయి. దాంతోపాటు యాంచాలో ఇంటర్ డిస్ట్రిక్ట్, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించి బార్డర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇతర రాష్ట్రాల నుండి కావచ్చు, పొరుగు జిల్లాల నుండి కావచ్చు, ఏదైనా అక్రమ రవాణా జరగకుండా, ఇల్లీగల్గా మద్యం కానీ, తర్వాత డబ్బులు కానీ, అనుమతి లేనటువంటి ఎన్నికల మెటీరియల్ కానీ ఎటువంటివి జరగకుండా నిరోధించడానికి పటిష్టమైన నిఘాలో భాగంగా ఈ చెక్ పోస్టులు అనేవి పనిచేయడం జరుగుతుంది.